వయనాడ్ వరదలు పొలిటికల్ టర్న్ తీసుకున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ముందస్తు హెచ్చరికలు జారీ చేసినా రాష్ట్రానికి సకాలంలో సమాచారం అందించిన మరణాలను నివారించే అవకాశం ఉండేదని ప్రతిపక్షాలు అంటున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కామెంట్స్ పొలిటికల్ హీట్ ని పెంచేశాయి. రాజకీయ దుమారం రేపాయి. వయనాడ్లో విపత్తు ముంచుకొస్తోందని వారం ముందే హెచ్చరించామని, కానీ కేరళ ప్రభుత్వం సరైన సమయంలో స్పందించకపోవడం వల్లనే ప్రాణ నష్టం జరిగిందని ఆరోపించారు అమిత్ షా. అమిత్ షా వ్యాఖ్యలపై సీఎం పినరయి విజయన్ ఘాటుగా స్పందించారు. వాతావరణ మార్పులను ఊహించలేమని చెప్పేశారు. గతంలో ఇలాంటి వర్షపాతం ఎప్పుడూ నమోదు కాలేదన్నారు. ఇలాంటిదేదో జరగగానే రాష్ట్ర ప్రభుత్వంపైనే తప్పంతా నెట్టేయడం సరికాదన్నారు పినరయి విజయన్. బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి చూడొద్దంటూ చురకలు అంటించారు. వరద సృష్టించిన బీభత్సం ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, లోకల్ పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. వయనాడ్ వరదలు పొలిటికల్ టర్న్ తీసుకున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ముందస్తు హెచ్చరికలు జారీ చేసినా రాష్ట్రానికి సకాలంలో సమాచారం అందించిన మరణాలను నివారించే అవకాశం ఉండేదని ప్రతిపక్షాలు అంటున్నాయి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కామెంట్స్ పొలిటికల్ హీట్ ని పెంచేశాయి. రాజకీయ దుమారం రేపాయి. వయనాడ్లో విపత్తు ముంచుకొస్తోందని వారం ముందే హెచ్చరించామని, కానీ కేరళ ప్రభుత్వం సరైన సమయంలో స్పందించకపోవడం వల్లనే ప్రాణ నష్టం జరిగిందని ఆరోపించారు అమిత్ షా. అమిత్ షా వ్యాఖ్యలపై సీఎం పినరయి విజయన్ ఘాటుగా స్పందించారు. వాతావరణ మార్పులను ఊహించలేమని చెప్పేశారు. గతంలో ఇలాంటి వర్షపాతం ఎప్పుడూ నమోదు కాలేదన్నారు. ఇలాంటిదేదో జరగగానే రాష్ట్ర ప్రభుత్వంపైనే తప్పంతా నెట్టేయడం సరికాదన్నారు పినరయి విజయన్. బాధ్యతల నుంచి తప్పించుకోవడానికి చూడొద్దంటూ చురకలు అంటించారు. వరద సృష్టించిన బీభత్సం ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, లోకల్ పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు.